Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. టుడే my recipe కాకరకాయ వేపుడు బిట్టర్ గ్రౌండ్. చూడండి ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వేపుడు చిప్స్ లాగా చూడండి ఎంత బాగా సౌండ్ వస్తుందో. పప్పుచారు సాంబార్లోకి కానీ చాలా బాగుంటుంది, పప్పులోకి చాలా బాగుంటుంది వేసుకొని తింటే. మీకు కావాలంటే ఇందులో చేదు అనిపిస్తే బెల్లం కూడా యాడ్ చేసుకొని చేయొచ్చు. కొంచెం సాల్ట్ తక్కువైతే కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా అనండి, కదపద్దు, కరగదు. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కాకరకాయ వేపుడు చేస్తున్నాను. ఇందుకు గాను ఒక అర కేజీ కాకరకాయ తీసుకున్నాను. చూడండి బాగా నేతగా ఉన్నాయి. దీనిపైన లేయర్ తీసేసి ఒక బౌలు వాటర్లోకి ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందాము. చేదు లేకుండా ఉండిద్ది ఈ వాటర్లో వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం కాకరకాయని కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, నేను ఒక కాకరకాయ తీసుకున్నాను. ఇలా పైన ఇలా తీయాలి, మరి పూర్తిగా తీయద్దు, జస్ట్ ఇలా అంటే సరిపోతుంది. చూడండి ఇలా వచ్చింది. ఈ పైన అంచులకున్న చెక్కు కొంచెం తీసేద్దాము. ఈ తోకలో చూడండి ఇలా ఉండాలి. మిగతావి కూడా ఇలాగే కట్ చేసుకుందాం. చూడండి ఇలా కట్ చేసి పైన కూడా లేయర్ తీసేసాను. ఇప్పుడు పీసులుగా కట్ చేసుకుందాం మనము. నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. పసుపు సాల్ట్ వాటర్లో వేసాను. ఇది ఒక అరగంట పాటి నానబెడదాము. సాల్ట్ పసుపు పట్టడం వల్ల చేదు అనేది పోతుంది. చూడండి ఇలా మ్యాష్ చేసుకోండి శుభ్రంగా, ఉప్పు అనేది పట్టిద్ది. ఒక అరగంట తర్వాత మనం ప్లేట్లోకి ఇలా పిండుకొని వాటర్ లేకుండా ప్లేట్కి ఇలా తీసుకోవాలి. దీన్ని ఒక అరగంట పాటి నాననిద్దాము. అరగంట పాటు నానిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలాగా బాగా పిండుకొని ప్లేట్కి తీసుకుందాం. చూడండి ఇలాగా వాటర్ లేకుండా తీసుకోవాలి.
విత్తనాలతో సహా తీసుకున్నాను. చూడండి, తడి లేకుండా ప్లేట్కి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనం కాకరకాయ వేసుకుందాము. ఒక 15 మినిట్స్ ఇవి బాగా వేగనిద్దాము. ఇందులో వాటర్ ఏమైనా ఉంటే బాగా పూర్తిగా పోవాలి. చూడండి, 15 మినిట్స్కి ఇలా ఉంది. ఇంకొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ చూసి వేసుకోండి. చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది, వేగాలి. మంచి స్మెల్ వస్తుంది వేపుతుంటేనే. చూడండి, బాగా వేగిపోయినాయి. కలర్ కూడా బాగా చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని మనకి రిమైనింగ్ ఆయిల్ కొంచెం మిగిలింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, బౌల్లోకి తీసుకున్నాం. బ్రౌన్ కలర్లో బాగా వేగిపోయింది. చిప్స్ లాగా చూడండి, సౌండ్ కూడా వస్తుంది ఇలా పైకి అంటుంటే. ఇప్పుడు అదే బాండీల్లో కొంచెం ఆయిల్ వేసి దీన్ని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులోకి చిన్నులపై కారం వేసుకుందాము. నేను ఒక అర కేజీకి గాను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. చూడండి, చూడండి, ఇలా ఉండాలి బాగా పొడి పొడిగా. ఫ్రై రెడీ అయిపోయింది. పప్పు చారులోకి కానీ, సాంబార్లోకి, పప్పు, రసం ఎందులోకైనా కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you friends. Bye bye.